హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి బాగా ఎక్కువగా రెంట్లు వచ్చే ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చాలా మంచి కమర్షియల్ ఏరియాలో అయితే ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, బాగా రెంట్లు వస్తున్నాయి. ఇల్లు వచ్చేసరికి మన కాకినాడ జగన్నాథపురం వంతెన ఉన్నది కదా ఫ్రెండ్స్, వంతెన దిగిన వెంటనే కోకిల టిఫిన్ సెంటర్ అనేసి ఉంది. ఆ కోకిల టిఫిన్ సెంటర్ మెయిన్ రోడ్డుకి బాగా దగ్గరలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. బాగా కమర్షియల్ ఏరియా కాబట్టి ఈ ఇల్లు డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి. ఈ ఇంటి వివరాలు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. కరెక్ట్గా 312 గజాల్లో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. మంచి పార్కింగ్ స్పేస్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఇల్లు, కరెక్ట్గా 3 పోర్షన్ల ఇల్లు. ఇల్లు వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక 15 సంవత్సరాల వరకు అవుతుంది. ఇంకా మనకి అట్లీస్ట్ ఒక 20 సంవత్సరాల వరకు ఈ బిల్డింగ్ అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. అంత స్ట్రాంగ్గా ఉంది. ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్తో వాళ్ళు సొంతంగా కట్టుకున్నారు ఫ్రెండ్స్. ఈ ఇల్లు చాలా బాగుంది. దీనికి రెంటలు వచ్చేసరికి 30,000 వరకు రెంటలు వస్తున్నాయి. ఇది ఒక పోర్షన్ ఫ్రెండ్స్, చూడండి క్లియర్గా గమనించండి. ఇది ఒక పోర్షన్. ఇల్లు కూడా ఎంత స్ట్రాంగ్గా ఉందో ఈ వీడియోలోనే మీకు తెలుస్తుంది, గమనించండి. ఇది ఒక పోర్షన్ ఫ్రెండ్స్, 2 పోర్షన్లు. అలాగే మూడో పోర్షన్ వచ్చేసరికి రెడ్ కర్టెన్ వేసి ఉంది కదా, ఇది మూడో పోర్షన్. అలాగే నాలుగో పోర్షన్ వచ్చేసరికి డోర్ క్లోజ్ చేస్తున్నది చూడండి, ఇది నాలుగో పోర్షన్. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ 4 పోర్షన్ల ఇల్లు కరెక్ట్గా 30,000 రూపాయల వరకు రెంట్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఒక షాప్ కూడా ఉంది ఫ్రెండ్స్, ఆ షాప్ రెంట్లు కూడా వస్తున్నాయి. వాటితో కలిపి 30,000 రూపాయల వరకు రెంటలు వస్తున్నాయి. చూడండి, ఇల్లు వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ 312 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. కాబట్టి మరిన్ని వివరాల కొరకు మరి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. ఎందుకంటే డైరెక్ట్ ఓనరే కాబట్టి ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, నాకు సపోర్ట్ చేయడానికి ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి తెలియజేయండి. Thank you.